Bhairavam movie director Vijay Kanakamedala రెండు వేల పదకొండులో చిరంజీవి ఫ్యామిలీని రామ్ చరణ్ని ఉద్దేశించి కించపరిచేటట్టు ఒక పోస్ట్ చేశాడు రెండు వేల పదకొండులో. ఇప్పుడు దానికి పనిష్మెంట్ కర్మ అనుభవిస్తున్నాడు. యాక్చువల్గా వారం రోజుల క్రితం భైరవ మూవీ ఈవెంట్లో రాజకీయాల గురించి ఇండైరెక్ట్గా మాట్లాడాడు. దానివల్ల వైసీపీ వాళ్ళు కారింది. సంవత్సరం క్రితం ధర్మం కాపాడడానికి ఫలానా నాయకుడు వచ్చాడు అని చెప్పి ఇండైరెక్ట్గా మాట్లాడడం జరిగింది.
సంవత్సరం క్రితం కూడా మన రాష్ట్రంలో ధర్మం కాపాడడం కోసం ఒకరు వచ్చారు.
ఒక రకంగా వైసీపీ వాళ్ళని ఏదన్నా ఒక మాట అంటే కనుక మెగా ఫ్యాన్స్ ఆనందపడతారు. కానీ ఇప్పుడు మెగా ఫ్యాన్సే ఈయన మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఓ పక్క వైసీపీ వాళ్ళ ట్రోలింగ్, ఇంకో పక్క మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్. ఇది తట్టుకోలేక బయటకు వచ్చి క్షమాపణ చెప్పాడు మెగా ఫ్యాన్స్ లిటరల్గా. యాక్చువల్గా ఈ విజయ్ కనకమండల అనే డైరెక్టర్ మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నాడో, పలానా సినిమాకి పనిచేశాడు అన్న విషయం కూడా తెలీదు. ఈ సినిమా వచ్చి ఆ ట్రైలర్ రిలీజ్ అయ్యి ఆ వేదిక మీద ఈయన ఈ విధంగా మాట్లాడేంత వరకు ఈయన తెలుగు ఇండస్ట్రీలో ఒక డైరెక్టరో కొన్ని సినిమాలు చేశాడు అన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. గతంలో రెండు వేల పదకొండులో ఈయన ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ ఇప్పటికీ కూడా ఆయన ఫేస్బుక్ పేజ్లో ఉంది. దాని గురించి ఈయన ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, నాకు మెగాస్టార్ చిరంజీవి గారన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా, రామ్ చరణ్ గారన్నా, అసలు మెగాస్టార్ కుటుంబ సభ్యులన్నా అమితమైన గౌరవం ఉంది. నేను వాళ్ళతో కలిసి చాలా సినిమాల్లో పనిచేశాను. ఈవెన్ సాయి ధర్మతేజ్ గారితో కూడా నాకు మంచి ర్యాపో ఉంది. ఆయన నన్ను అన్న అన్న అని పిలుస్తాడు. అటువంటి నేను మెగాస్టార్ చిరంజీవి కుటుంబ సభ్యుల మీద ఎందుకు కించపరిచేటట్టు మాట్లాడతాను, అట్లాంటి ఉద్దేశం ఏమీ లేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆయన ఫేస్బుక్ లో చిరంజీవి గారిని, రామ్ చరణ్ని ఉద్దేశించి పోస్ట్ పెట్టారు కదా, ఆ పోస్ట్ నేను పెట్టలేదు, నా అకౌంట్ హ్యాక్ అయింది అన్నట్టు ఆయన పేర్కొనడం జరిగింది. అంటే రెండు వేల పదకొండులో హ్యాక్ అయిన అకౌంట్ గురించి ఈయన బయటకు వచ్చి నాకేం సంబంధం లేదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. సంబంధం లేని విషయం మీద క్షమాపణ చెప్తున్నాడు. నిజంగా ఈయన తప్పు చేయలేదు అంటే కనుక, పోస్ట్ ఈయన పెట్టలేదు అంటే కనుక క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, అంతే బలంగా నిలబడాలి. అప్పుడు పోస్టులు పెట్టేశాడు. అప్పుడు కుర్రతనమో ఇంకోతనమో లేకపోతే వెనకాల కులగజ్జో ఏదోటి అప్పుడైతే పోస్టులు పెట్టాడు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు, సినిమా అందరు ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరితోని ర్యాపో ఉంది, అది మంచిగానే ఉంది. గతంలో మనం చేసినటువంటి పోస్ట్ వల్ల ఇటువంటి ఇన్సిడెంట్లు ఎదురవుతాయి, ఇటువంటి కర్మ ఎదురవుతుంది అని చెప్పి ఆయనకి తెలియలేదు. ఒక రకంగా వైసీపీ వాళ్ళే ఈ పోస్ట్ని వెతికి తవ్వి పురావస్తు శాఖలోంచి చిరంజీవి ఫ్యాన్స్కి అప్పచెప్పారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ మండిపడుతున్నారు. ఈయన ట్వీట్ చేసిన తర్వాత ఈయన మీద ట్రోలింగ్ చేయడం ఇంకా ఎక్కువైంది. భైరవ మూవీని బాయ్కట్ చేస్తామని చెప్పి మెగా అభిమానులు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్వీట్లు, పోస్టులు అవి చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ విజయ్ కనకమండల ఎవరైతే ఉన్నాడో ఆయన చేసింది తప్పే. ఆ పోస్ట్ ఆ విధంగా చేసి ఉండకూడదు. ఆ పోస్ట్ చేసిన తర్వాత ఆ పోస్ట్ని ఉద్దేశించి ఆయన కన్వే చేసిన విధానం కూడా తప్పే. ఆయన క్షమాపణలు కూడా అంత తీసుకునేటట్టు లేవు.
అలాగే వైసీపీ వాళ్ళ గురించి ఏదో మాట్లాడాడు ఇండైరెక్ట్గా. ఆ విషయంలో కూడా ఇది మూవీకి సంబంధించిన ఈవెంట్లో రాజకీయాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది, ఆయన సినిమా ఎలా తీసుకున్నాడో, నటినట్ల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ విధంగా మాట్లాడేసి పోయి ఉంటే సరిపోదు. ఆ పని చేయలేదు ఆయన. ఇండైరెక్ట్ గా వైసీపీ వాళ్ళకి కాలేటట్టు మాట్లాడాడు. అక్కడ తప్పు చేశాడు, ఇక్కడ తప్పు చేశాడు. ఇప్పుడు డైరెక్టర్ సైడ్ నుంచి ఖచ్చితంగా తప్పులు జరిగినాయి అని చెప్పి మనకు అర్థమవుతుంది. దానివల్ల సినిమా మొత్తం బ్యాన్ చేసేయాలంటే కరెక్ట్ కాదు అది. అది వైసీపీ వాళ్ళు చేసినా లేకపోతే చిరంజీవి అభిమానులు చేసినా తప్పే. రామ్ చరణ్ ఉద్దేశించి అదేవిధంగా చిరంజీవి గారిని ఉద్దేశించి ఒక పోస్ట్ పెట్టాడు, కించపరిచేటట్టు ఉంది. అదేవిధంగా రామ్ చరణ్ గారు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఈయనేమి హీరో అని చెప్పి చాలా మంది మాట్లాడారు. ఇప్పుడు ఆయన స్థాయి ఏంటి, ఆయన కెరియర్ ఏ విధంగా ఉంది అనేది వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టు ఆయనే చెప్పాడు. ఆయన ఎదిగిన ఎదుగుదలే చెప్తుంది. మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. రామ్ చరణ్ గారు ఆయన నటనతోని ఆయన సినిమాలతోనే అందరికీ చెప్పేశాడు. ఒక రకంగా మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు మెగాస్టార్ చిరంజీవికే పోటీగా తయారయ్యాడు అన్న స్థాయికి ఎదిగాడు. ఇంక ఇవి పిల్ల బచ్చాగాళ్ళు అన్న మాటలు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది, మనం ఏం అవసరం లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ నుంచి కనుక ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతూ ఉంటారు, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, మనకు ఓటేసినా ఓటేయకపోయినా వాళ్ళకి మనం ఎప్పుడూ న్యాయం చేద్దామని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఈయనేదో వేదిక మీద పిచ్చి కోతలు కూసాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తనని తిట్టినా దూషించినా ఏం చేసినా వాళ్ళకి మంచి చేయాలనుకుంటారు. సో సినిమా ఇండస్ట్రీ అనేది డైరెక్టర్ ఒకరి మీద ఆధారపడలేదు. ఇప్పుడు ఈ సినిమా అనేది డైరెక్టర్ ఒకరి మీద ఆధారపడలేదు, చాలా మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, చాలా మంది డబ్బులు అందులో ఇన్వెస్ట్ చేశారు. ఆ సినిమా పోయింది అంటే కనుక వాళ్ళ జీవితాలు పోతాయి, ఈయన ఒక్కరి జీవితమే కాదు. ఆ సినిమాలో నటించిన వాళ్ళకి ఎఫెక్ట్ జరుగుతుంది, అదేవిధంగా నిర్మాతకి భారీగా ఎఫెక్ట్ జరుగుతుంది, ఆ సినిమా కొనుక్కున్న వాళ్ళకి డిస్ట్రిబ్యూటర్లకి సంకనాకపోతారు. మనం బాయ్కట్ చేయటం వల్ల మనం ఎవరి మీద అయితే ఎఫెక్ట్ చూపిద్దాం అనుకుంటున్నాం, డైరెక్టర్ మీద ఎఫెక్ట్ చూపిద్దాం అనుకుంటున్నాం, ఆ ఎఫెక్ట్ డైరెక్టర్కి తగులుతలేదు, దా ఆయనకి తగలటంతో పాటు మిగిలిన వారికి కూడా తగులుతుంది. అది నేను చెప్తున్నా. మన నాయకులైనా మన హీరోలైనా వాళ్ళ కెరియర్లో వాళ్ళు ఎదిగి వాళ్ళ స్థాయి ఏంటో వాళ్ళు నిరూపించేసుకున్నారు. ఇంకా మనం వాళ్ళ గురించి ఎవరన్నా పోస్టులు పెట్టినా ఏదన్నా అన్నా ఇప్పుడు తెంగరాదోళ్ళారా చూడండి రా, వాళ్ళ కెరియర్ చూడండి రా, వాళ్ళ బతుకులు చూడండి రా, మీ బతుకులు ఎక్కడ వాళ్ళ బతుకులు ఎక్కడ, వాళ్ళతో వాళ్ళ మీద కామెంట్ చేసే స్థాయి మీది కాదు అని చెప్పి వదిలేస్తే చాలు. ఇంకా అంతకుమించి మనం వాళ్ళ గురించి ఏమి వాళ్ళకి ఏమి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు, వాళ్ళని ఏమి శిక్షించక్కర్లేదు. వాళ్ళ కర్మకి వాళ్ళే పోతారు. ఇప్పుడు ఈ డైరెక్టర్ కర్మకే ఆయనే పోతున్నాడు. సినిమా ఇండస్ట్రీలో ఉన్నా లేకపోతే రాజకీయాల్లో ఉన్నా ఎవరి గురించి మాట్లాడినా ఎవరి గురించి పోస్టులు పెట్టినా ఈ రోజు పెట్టిన పోస్టు రేపొద్దున మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటది అని చెప్పి ఆలోచించి, ఇది వరకటి రోజులు కాదు, సోషల్ మీడియా మనకు అందుబాటులో ఉంది. ఒక పోస్ట్ ఆడేసాం ఒకడి మీద, ఆడి సావు ఆడేసేస్తాడు అనుకుంటే రేపొద్దున మన సావుకు వస్తుంది అది. ఆ విషయం మర్చిపోకండి.